జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకుని తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలోని తొర్రూరు ప్రభుత్వ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు కె వెంకటరెడ్డి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తుర్కయాంజల్ మున్సిపల్ చైర్మన్ మల్రెడ్డి అనురాధ రామిరెడ్డి, కౌన్సిలర్ నక్క శివ లింగం కలిసి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు నులి పురుగుల నివారణ మాత్రలు అందించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడారు. భారత ప్రభుత్వం 2015లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిందని, ఇది భారతదేశంలో అతిపెద్ద సింగిల్ డే ప్రజారోగ్య కార్యక్రమాల్లో ఒకటిగా నిలిచిందని అన్నారు. ఈ నులి పురుగుల వార్మ్ ఇన్ఫెక్షన్లు రక్తహీనత, పోషకాహార లోపం, బలహీనమైన మానసిక మరియు శారీరక అభివృద్ధిని కలిగిస్తాయని ఆయన గుర్తు చేశారు. నులి పురుగుల సమస్యల వల్ల పిల్లల ఆరోగ్యం, విద్యపై తీవ్రమైన ముప్పు కలిగించవచ్చని ఆమె గుర్తు చేశారు.
ఇప్పుడే విచ్చేశారు. అదే రకంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఇప్పుడే వేదిక మీదకి.
ఇది ఇప్పుడే కాదు, 6 నెలలకు ఒకసారి ఈ టాబ్లెట్ ఖచ్చితంగా చేసుకోవాలి. మీ దగ్గర ఆ టైంకి లేకపోతే ఇప్పుడు ఇవాళ కొంతమంది పిల్లలు ఆబ్సెంట్ అయి ఉండొచ్చు, జ్వరం కానీ రావడం, లేదంటే ఏదైనా పని వల్ల స్కూల్కి రాకపోయి ఉండొచ్చు. ఆ మిస్ అయిన పిల్లలకి 27th నాడు మళ్ళీ మనం ఇస్తాం మేడం. ఇవాళ మిస్
అదే రకంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా ఉపాధ్యాయులు సన్మానిస్తున్నారు.
ఈరోజు నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా మన పాఠశాలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు తుర్కయంజాల్ మున్సిపాలిటీ చైర్పర్సన్ గారు శ్రీమతి అనురాధ రామరెడ్డి గారిని హృదయపూర్వకంగా, మరి ముఖ్యంగా ఎన్నో పాఠశాలలు ఉన్నప్పటికీ మన పాఠశాలకు రావడం చాలా సంతోషకరంగా ఉంది. వారిని మా విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది.
కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇంతకుముందు చెప్పకండి, ఎందుకంటే అలాగే టాబ్లెట్ వేసుకోవడం అలవాటు అయిపోయింది గర్భవతులు.
దవడకేసి నమలమ్మ పాప నమ్లు నవ్వులు బాబు నమ్ములమ్మ మింగకు నమ్ములు. నమ్ములు.
అలాగే రమాదేవి మేడం, కొద్దిగా అందరూ టీచర్లు, జ్యోతి మేడం తరఫున, విద్యార్థుల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున గ్రామ శివలింగం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏఎన్ఎం గారికి నిన్న నుంచి ఫాలో తరగతి గదుల్లో ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడే వేదిక మీదకి.
దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తుర్కయాంజల్ మున్సిపల్ చైర్మన్ మేడం గారికి, కౌన్సిలర్ గారికి, హెడ్ మాస్టర్ గారికి, మరి ఇక్కడ వచ్చినటువంటి కౌన్సిలర్స్, తర్వాత ప్రెస్ ఉన్నారా, ప్రెస్ పాత్రికేయ సోదరులకు, మా డాక్టర్స్కి, పారామెడికల్ స్టాఫ్కి, మిగతా అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ డివార్మింగ్ డే అనేది మామూలుగా మనం ఎవ్రీ ఇయర్ జరుపుకుంటూ ఉంటాము. ఇది కొత్త ప్రోగ్రాం కాదు. కాకపోతే ఏంటంటే ప్రతి సంవత్సరం నులిపురుగులు అనేవి మన పిల్లల బాడీస్లో అవి కంటిన్యూగా ఎంటర్ అవుతూనే ఉంటాయి. అవి ఎలిమినేట్ చేయడానికి మనం ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కాకపోతే ఈ ప్రోగ్రాము మామూలుగా చాలామందికి ఏముందిలే నులిపురుగుల నివారణ అంటే ఒక టాబ్లెట్ ఇస్తారు అయిపోతుంది అనుకుంటారు. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రాం అది షెడ్యూల్ చేసింది చాలా డెప్త్గా ఆలోచించి ఈ ప్రోగ్రాం అంటే స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే మన దగ్గర అంటే majority of the school children rural background నుంచి వస్తూ ఉంటారు. రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చే పిల్లలు అంటే అవేర్నెస్ ఉన్న పేరెంట్స్ అయితేనేమో వాళ్ళ పిల్లలకి ఎప్పుడైనా ఆల్బెండజోల్ టాబ్లెట్ ఎక్కడైనా బయట ప్రైవేట్ పిల్లల డాక్టర్ దగ్గరికి వెళ్ళి కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి అడ్వైస్ తీసుకుని వేస్తూ ఉంటారు. మరి మన పిల్లలకి అంటే పేరెంట్స్ కానీ వాళ్ళకి కానీ అంత అవేర్నెస్ ఉండకపోవచ్చు. అందుకని గవర్నమెంట్ ఇనిషియేషన్ తీసుకుని ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ గొప్పదనం ఏంటంటే మనం ఇక్కడ మట్టిలో ఆడుకుంటా ఉంటాం. ఆ మట్టి సరిగ్గా చేతులు కడుక్కోకపోతే పురుగులు కడుపులోకి ఎంటర్ అయితే తెలుసు. ఆ ఎంటర్ కావడం వల్ల ఏం చేస్తారంటే మీరు తిన్న ఫుడ్ అంతా అవే తినేస్తా ఉంటాయి. మీరు ఏదైతే తింటున్నారో అవే తినేసేసి బాడీలో అక్కడే మన బాడీలోనే అవి పెరుగుతూ ఉంటాయి. దానివల్ల మన పిల్లలందరికీ న్యూట్రిషన్ డెఫిషియన్సీ కానీ ఎనీమియా డెఫిషియన్సీ అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అంటే మినరల్స్ కానీ విటమిన్స్ కానీ ఈ డెఫిషియన్సీలన్నీ ఆటోమేటిక్గా వస్తూ ఉంటాయి.
అది అందరికీ అంత అవేర్నెస్ ఉండదు కాబట్టి మన గవర్నమెంటే ఇనిషియేషన్ తీసుకొని ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేసి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ అయ్యేటట్టు చూసి మన పిల్లలందరూ హెల్తీగా ఉండేటట్టు చూడటానికి ఇది ఏర్పాటు చేసింది. అయితే గొప్ప గొప్ప వాళ్ళంటే పెద్దలు, మన ఎవరంటే ఎమ్మెల్యేలు కానీ, మున్సిపల్ చైర్పర్సన్స్, తర్వాత కౌన్సిలర్స్, పొలిటికల్ లీడర్స్. ఎందుకంటే సొసైటీని ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు వీళ్ళు. యాజ్ ఏ అఫీషియల్స్గా మనం చెప్తూ ఉంటాం, కానీ ఎక్కువ మంది ప్రజలని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళు ఈ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇన్ఫ్లుయెన్స్ చేసే పెద్దలు వీళ్ళు. అందుకనే మనం ఏ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినా కూడా, పల్స్ పోలియో కానీ, డివార్మింగ్ డే కానీ, ఇంకా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఏ స్టార్ట్ చేసినా కూడా మనం గౌరవనీయుల పెద్దల ద్వారానే స్టార్ట్ చేసే ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు స్టార్ట్ చేశారంటే ఆ ప్రోగ్రామ్ యొక్క ఇంపార్టెన్స్ అనేది చాలా పెరుగుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, అంటే మన మేడం గారు వచ్చి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారంటే దాని ఇంపార్టెన్స్ స్టార్ట్ చేశారంటే దాని ఇంపార్టెన్స్ ఏందనేది పబ్లిక్ ఒక మెసేజ్ లాగా వెళ్తుంది. అట్లే మీరు ఈ టాబ్లెట్స్ ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తారు, అందరూ నవ్వులి మింగండి. అందరు అన్నం తిన్నారా? లంచ్ చేశారా?
అండి, జాతీయ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా జెడ్పిహెచ్ఎస్ తొర్రూరులో ఈరోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా నులి పురుగుల వల్ల పిల్లలు మన భారతదేశంలో ఎక్కువగా మట్టిలో ఆడుకోవడము అలాంటివి ఉంటాయి. ఖచ్చితంగా మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి సర్వసాధారణం. ముఖ్యంగా పిల్లల్లో ఇది ఎదుగుదల కాకుండా చేస్తుంది. కడుపులో ఉండి అవి పెరుగుతూ ఉండడం వల్ల ఈ ఒక్క ట్యాబ్లెట్ ఆల్బెండజోల్ ఒక్కటి వేసుకోవడం వల్ల మనం ఎన్నో లోపాలని అరికట్టవచ్చు. సో ఖచ్చితంగా ఇది పిల్లలు పెద్దలు అందరూ వేసుకోవడం వల్ల దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఒక ట్యాబ్లెట్ ఖచ్చితంగా తీసుకోగలరు. ఇది గవర్నమెంట్ మనకు ఉచితంగా సరఫరా చేస్తుంది. ధన్యవాదాలు.
మరి ఈరోజు నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా జెడ్పిహెచ్ఎస్ తొర్రూరు పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీమతి అనురాధ రామరెడ్డి గారికి సాదరపూర్వకంగా ఆహ్వానం పలకడం జరిగింది. మరి మేడం గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ నులి పురుగులను నివారించడం వల్ల కలిగే ప్రయోజనాలు, అవి ఉండడం వల్ల పిల్లలు ఎదుర్కొనేటువంటి సమస్యలని డిఎంహెచ్ఓ గారు, ఇతర వైద్య సిబ్బంది వివరంగా వివరించడం జరిగింది. మరి ఇట్టి కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ ఆల్బండజోల్ టాబ్లెట్స్ని పంపిణీ చేసి కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జాతీయ నూలు పురుగుల నివారణ దినోత్సవం NDD సందర్భంగా ఈరోజు జెడ్పిహెచ్ హై స్కూల్ తొర్రూరు గ్రామంలో క్యాంపు నిర్వహించిన ఆర్యవైశ్య డాక్టర్స్ గారికి మరియు ముఖ్య అతిథిగా వచ్చిన చైర్మన్ గారికి, మన ప్రధానోపాధ్యాయులకి, నర్సులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, డాక్టర్ గారు చెప్పినట్టుగా పిల్లలకు నూలు పురుగుల విధంగా ఏ విధంగా నష్టం జరుగుతుంది, దానివల్ల లాభం ఏందని టాబ్లెట్లు ప్రతి ఒక్కరు వేసుకోగలరని డాక్టర్ గారు చెప్పినారు. ఆ విధంగా అందరూ పాటించి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు తొర్రూరు గ్రామంలో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు తొర్రూరు జెడ్పిహెచ్ఎస్ వచ్చేసి పిల్లలందరికీ సిఎంహెచ్ఓ గారు స్కూల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించి నులి పురుగుల నివారణ టాబ్లెట్లను పంచడం జరిగింది. ఈ టాబ్లెట్ ఒక పిల్లలే కాకుండా పెద్దలు అందరూ వేసుకుంటే రక్తహీనత కానీ ఇంకా ఎలాంటి ఇంకా మన ఎండాకాలంలో అవి పెరిగి పెద్ద అయి మనకి రక్తహీనత ఏర్పడేలాగా చేస్తాయి. కాబట్టి తప్పకుండా అందరూ వేసుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని వాళ్ళకి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని పిల్లలందరూ వేసుకోవాల్సిందిగా.